నమస్తే, welcome to Rudra T V. Star hero హీరోయిన్ల పిల్లలు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇవ్వడం సర్వసాధారణమే. బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ తో సినిమా ఛాన్సులు ఈజీగానే వస్తాయి. కానీ టాలెంట్ ఉంటేనే ఇండస్ట్రీలో రాణించగలరు. రికమెండేషన్లతో ఒకటి రెండు సినిమా ఛాన్సులు వచ్చినా నటనతో ఆకట్టుకోలేకపోతే ఎంత పెద్ద స్టార్ కిడ్ అయినా దుకాణం సర్దుకోవాల్సిందే. అయితే కొంతమందికి నెపోటిజం అనేది వరంగా మారితే మరికొంతమందికి మాత్రం అదే శాపంగా మారుతోంది. ఎంత టాలెంట్ ఉన్నా, అద్భుతంగా నటించినా నెపోటిజం అంటే బంధు ప్రీతి వల్లే ఛాన్సులు వస్తున్నాయని విమర్శలు చేసే వాళ్ళు ఉంటారు. అలాంటి విమర్శలు ఎదుర్కొంటున్న వారిలో బాలీవుడ్ హీరో abhishek bachchan ఒకరు. బాలీవుడ్ బిగ్ బి amitabh bachchan వారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన అభిషేక్ యువ, ధూమ్, గురు, ఢిల్లీ సిక్స్ లాంటి విభిన్నమైన చిత్రాల్లో నటించినా ఇప్పటికీ ఆయన పలు విమర్శలు ఎదుర్కొంటూనే కొనసాగుతున్నారని ట్రోల్స్ చేస్తున్నారు. ఆయన పరిశ్రమలో తాజాగా ఈ ట్రోలింగ్ పై amitabh bachchan స్పందిస్తూ తన కొడుకుకు మద్దతుగా నిలిచాడు. ఎన్నో అద్భుతమైన పాత్రలు పోషించినప్పటికీ అభిషేక్ అనవసరంగా నెపో కిడ్ అనే విమర్శలు ఎదుర్కొంటున్నాడు కదా అని ఓ నెటిజన్ ఎక్స్ లో పోస్ట్ పెట్టాడు. దీనిపై అమితాబ్ స్పందిస్తూ, నిజం చెప్పాలంటే నాకు కూడా అదే ఫీలింగ్, కానీ నాన్నని కదా ఈ మాట చెప్పలేకపోతున్నాను అని రిప్లై ఇచ్చారు. కాగా గతంలో అభిషేక్ నెపోటిజం విమర్శలపై స్పందిస్తూ, నా కెరీర్ విషయంలో నాన్న ఎప్పుడూ సాయం చేయలేదు. నాతో సినిమాలను చేయమని ఎవరినీ అడగలేదు. అందరి నటుల్లాగే నేను అవకాశాల కోసం తిరిగాను. నా టాలెంట్ ని గుర్తించి దర్శక నిర్మాతలు ఛాన్సులు ఇచ్చారు. అంతేకాని నాన్న ఎప్పుడూ నాకు రికమెండేషన్ చేయలేదు. సినిమాలకు నిర్మాతగానూ వ్యవహరించలేదు. నేనే ఆయన నటించిన పా చిత్రానికి నిర్మాతగా వ్యవహరించాను అని చెప్పుకొచ్చారు. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra T V.